Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఇవాళ మన వీడియో ఏంటిది అని అంటే, కొంచెం మాకు ఒక చిన్న పని మీద అయితే బెల్లంపల్లికి అయితే వెళ్తున్నాము. ఎందుకు అనేది నేను పోను పోను వీడియోలో చెప్తాను. కొంచెం చిన్న పని ఉంది, అయితే ఆ పని కోసమని బెల్లంపల్లికి వెళ్తున్నాము. మా ఆయన, నేను, కన్నయ్యాడు. ఇప్పుడైతే ఇదైతే మంగళవారం రోజు, ఇప్పుడు టైం అయితే పది అవుతుంది. మిన్నునైతే స్కూల్కి అయితే పంపించేసిన, మంచిగా రెడీ చేసేసి. మిన్ను కోసం అని అయితే వంట చేసిన. మేమైతే తింటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తినేసి అయితే వెళ్తాము, లేదంటే లేదు. ఇక తన మందం అయితే వండి టిఫిన్ కూడా పక్కింటోళ్ళ దగ్గర ఉంచి వెళ్తాము. ఎందుకంటే వచ్చే వరకు ఏ టైం అవుతుందో తెలియదు కదా. తను నాలుగింటికి వస్తుంది కాబట్టి వచ్చిన తర్వాత అన్నం తింటుంది కాబట్టి పక్కింటోళ్ళ దగ్గర అయితే టిఫిన్ ఉంచి మేమైతే వెళ్తున్నాము. మా ఆయన రెడీ అయ్యే షాప్కి వెళ్ళిండు. ఇంతకుముందే కన్నిగాన్ని కూడా షాప్కి అటే పంపిన. ఇక నేను మేకలు వడగొట్టి వచ్చి స్నానం చేసి రెడీ అయితే అయినా ఇంకా చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీడియో ఏంటిది అని అంటే, బెల్లంపల్లికి వెళ్ళే దగ్గర నుండే కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అచ్చి అమ్మ వాళ్ళ ఇంటి నుండే కదా బెల్లంపల్లికి వెళ్ళడము. అయితే నేను అమ్మ వాళ్ళకు ఫోన్ చేస్తే, ఇది శివరాత్రి కదా, శివరాత్రికి జోరు జోరు కందగడ్డలు తీస్తారు, ఇప్పుడు కందగడ్డల సీజన్ కాబట్టి కందగడ్డలు అయితే తీస్తారట. నిన్న అమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేసి నైట్ అన్నారు, ఇవాటికే లాస్ట్, మరి వస్తే రండి తీసుకెళ్ళండి అని. అంటే నేను అన్న కొన్ని మామందం కొన్ని ఉంచండి, అంటే భూమిలోనే ఉంచండి, తవ్వ తవ్వకుండా అని అంటే మా వాళ్ళు వింటలేరు, అవి ఉన్నా పుచ్చిపోతాయి, ఖరాబ్ అవుతాయి, నువ్వు వచ్చేది ఉంటే ఇవ్వాలనే వచ్చి తీసుకెళ్ళు అని చెప్పిర్రు. ఇక మేము పోయే పని ఈ మధ్యలో ఈ పని కూడా అవుతుంది కదా అన్నట్టుగా వెళ్తున్నాం. ఇక వచ్చేటప్పుడు అయితే కందగడ్డలు తీసుకొని వస్తాము. ఒకవేళ నేను కొంచెం టైం ఉండేది ఉంటే అయినా, చీకటి కాకుండా కొంచెం టైం ఉండేది ఉంటే మా అమ్మ వాళ్ళ తోట కందగడ్డలు తీసేది కూడా మీకు చూపెడతాం, చూడుర్రి. కందగడ్డలు అంటే సిటీలో ఉన్న వాళ్ళకు అంతమందికి ఎక్కువ తెలియదు, స్వీట్ పొటాటో అని అంటారు కదా అది. ఈ శివరాత్రికి వాటితోని అప్పాలు చేసుకుంటారు, కాల్చుకొని తింటారు, ఉడకబెట్టుకొని తింటారు, అన్ని తీర్ల తింటారు. నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడు నా వంతుకు మొత్తం మా shanvi తినేస్తుంది, ఇంకా నేను ఒక్కటి కూడా నోట్లో పెట్టలేదు. మా తమ్ముడు రోజు ఫోన్ చేసి ఎక్కిరిస్తూ ఉన్నాడు, మేము ఉడకబెట్టుకొని తిన్నాం, కాల్చుకొని తింటున్నాము అని. అంటే నా నేను ఫీల్ కావాలనని కానీ అనిపిస్తుంది, కానీ ప్రత్యేకించి వాటి కోసమే వెళ్ళలేము కదా, అందుకు ఇక వాటితోనైతే లాస్ట్ అయితే అంటే రేపు శివరాత్రి, రేపు ఎల్లుండి శివరాత్రి జాగారాలు ఉంటాయి కదా, అందుకే ఇవాళనే తీసి అమ్ముతూ ఉన్నారు. ఆ వాటిని అమ్మవాటి దాదాపుగా రెండు రోజులు అవుతుందేమో, అప్పటి నుండి ఫోన్ చేస్తారు కానీ మాకే వెళ్ళడానికి వీలైతలేదు. ఇక ఇవాళ మాకు ఉన్న పని అది చూసుకొని ఇక్కడ కందగడ్డలు తీసుకొని రావాలి అని అయితే అనుకుంటున్నాం. మరి ఎట్లా అవుతుందో ఏమవుతుందో చూడుర్రి, నేను వీడియో కూడా తీసి పెడతాను. ఇంకా ఏమన్నా అనిపిస్తే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా నిన్న మొన్న వీడియోలు ఏమీ అప్లోడ్ చేయలేదు కదా, కొంచెం పెళ్ళిళ్ళ బిజీలో ఉండే, రెండు పెళ్ళిళ్ళు ఒకటే రోజు ఉండే. ఇక ఫస్ట్ ఏదులపురం పోయి ఆదిల్పేట అంటారు కదా, ఆ ఊరికి పోయి పెళ్ళి చూసుకొని మళ్ళీ రిటర్న్ మళ్ళీ మా ఇటు మా ఊరు నుండే వెళ్ళడము, కొంచెల్లి దయగాం నుండి ఇట్లా మళ్ళీ బోడపల్లికి వెళ్ళి అక్కడ పెళ్ళి చూసుకొని ఇంటికి వచ్చినాము. వచ్చేసరికి అయితే ఏడైంది, అస్సలు వశపడు లేదు. ఆ ఎండకు ఆ బండి మీద అటు తిరుగుడుకు ఇటు తిరుగు ఫుల్ నడుము నొప్పి, మధ్యలో ఈ కన్నిగాడ ఆగులేదు, ఊకే దిగుతా దిగుతాను ఆడుకుంటాను. ఇక వానికి కూడా విసుగచ్చిందేమో బండి అంటే. ఇక మస్తు లాంగ్ జర్నీ లాగా అయిపోయింది. మస్తు అసలు వెళ్ళాలని అనిపించలేదు కానీ దగ్గర వాళ్ళ పెళ్ళి కదా అని వెళ్ళినాము అట్లా. ఇంకా ఆ పెళ్ళి వీడియోలు నేను అదంతా ఏం షూట్ చేయలేదు కానీ చెప్తా ఉన్నా, ఎందుకంటే అదే బిజీలో ఉండిపోయినాము. అసలు ఆ ఎండకు బండి మీద అంటే వెళ్ళి వెళ్ళి ఒకటే పెళ్ళి చేసుకొని అక్కడికి వస్తే అట్లా స్టే చేసి మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికి వస్తే అది అంతా ఏమనిపించకపోవునేమో. కాకపోతే మేము వెళ్ళుడే పన్నెండింటికి వెళ్ళినాము. తలంబ్రాలు వేసేసి భోజనాలు అవి ఇవి తిని కొద్దిసేపు అట్లా ఉండి కనబడి మళ్ళీ ఇంత దూరం మా మాకే వచ్చి మా నుండి మళ్ళీ బోడపల్లి దాకా అంటే కాగజ్ నగర్ దగ్గర అంత దూరం వెళ్ళి మళ్ళా అక్కడ పెళ్ళి చూసుకొని మళ్ళీ ఇటు వచ్చినాం అన్నట్టు, అక్కడ పెళ్ళి చూసుకొని మళ్ళీ ఇటు వచ్చినాం అన్నట్టు. అందుకే నాకు కొంచెము నర్వస్ నర్వస్గా హెడేక్ లెక్క మస్తు అస్సలు ఇబ్బంది ఇబ్బంది అనిపించింది. ఇక వచ్చిన తర్వాత అయితే ఏడ ఎనిమిది అయినా కూడా కొంచెం చిన్న చిన్నగా వంట చేసేసి కొంచెం తిని సప్పుడేక పడుకున్నా. ఇక నేను పడుకుంటా అన్నా కూడా కన్నా ఏడవన్నీ ఇస్తాడు కానీ అట్లా ఏదో పడుకున్నా. కొంచెం అట్లా ఇట్లా ఒరిగినా కూడా మనసు కొంచెం హాయిగా ఉంటుంది కదా అది. ఇక ఇదైతే వీడియో అయితే చూడుర్రి, ఎట్లున్నది అనేది కామెంట్ పెట్టుర్రి, నచ్చితే లైక్ చేయుర్రి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, please please please. Bye friends. బెల్లంపల్లిలో పని ఉన్నది అని చెప్పినాం కదా, బెల్లంపల్లి వెళ్ళేసి అయితే ఇంటికి వచ్చినాము. అంటే ఇంటికంటే మా ఇంటికి రాలేదు, ఎట్లాగో కన్నెపల్లి నుండి రావాలి కాబట్టి అమ్మ వాళ్ళు కందగడ్డలు తీస్తాను అని తెలిసి తెలిసి ఫస్టే తెలుసు. ఇక ఇంటికి ఫోన్ చేస్తే ఇంటికాడ అయితే ఎవ్వరం లేము, తోటలోనే ఉన్నామని మా తమ్ముడు చెప్పిండు. ఇక సీదా తోటకైతే వెళ్ళిపోయినాము. మేము వెళ్ళే వరకు అయితే భూ తవ్వుడైతే అయిపోయింది, అన్నీ తుడుస్తూ ఉన్నారు. వీటిని తుడిచి మళ్ళీ కడిగి రేపు బెల్లంపల్లి తీసుకువెళ్ళి అమ్మాలి. ఇప్పుడు ఈ శివరాత్రికి వీటి ఇది ఒక్క పొద్దులు అవి ఉంటారు కాబట్టి మంచిగా కొంటారు. ఇది ఇప్పుడే తీసుడు అన్నట్టు, లేకపోతే ఇంకా ఎక్కువ రోజులు భూమిలో ఉంచితే మురిగిపోతాయి. ఇదంతా పచ్చగా కనబడేదంతా క్యారెట్. ఇక ఈ సంచిలో మా నానమ్మ పోతుంది కదా, అది అన్నీ నాకే. ఇక ఇదైతే వీడియో. ఇది మా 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 తమ్ముళ్ళు, ఈమె మా ఈ ముసలమ్మేమో మాకు అమ్మ వాళ్ళ కైకిలు వచ్చింది. ఇంక ఇటు ఉన్నది పెద్ద తమ్ముడు. ఇక మేము వచ్చినాం అనేసి అయితే వెళ్ళి థమ్స్అప్ తీసుకొచ్చిండు. ఆ థమ్స్అప్ తాగేసి అయితే మేము ఇంటికి వచ్చినాము. ఇక కన్నిగాని చూసి అయితే మస్తు మురిసిపోయారు అన్నట్టు, పోంగ ఎందుకు ఆగలేదు ఎందుకు ఆగలేదు అని అన్నది మా అమ్మ. కానీ ఆగేటట్టు లేకుండే, ఇంకా ఆగకుండా ఉంటే మళ్ళీ లేట్ అవుతుంది ఎందుకు అనేసి మేమే ఆగలేదు. ఇంకా ఇంటికి వచ్చే వరకు అమ్మ వాళ్ళ తోటకి వెళ్ళే వరకు నాలుగు అయింది. ఇక నాలుగు ఒక గంట దాకా ఉన్నామేమో అక్కడ. కొంచెం సేపు అట్లా మాట్లాడి కొంచెం నానమ్మతోని కన్నిగాడు అన్నం తిన్నాడు. ఇక థమ్స్అప్ తాగైతే ఇంటికైతే వచ్చేసినాము.
రాగు చెయ్యి.
చెయ్యి
ఎట్లా కనబడుతుంది?
కనబడతాను, చెయ్యి నువ్వు అయితే ఫస్ట్
ఏది
చెయ్యి.
వస్తుంది? ఏం టైం చేద్దాం?
సిత్తరాల మనసు నాది చిన్నగా పోతుంటా.
చేయనా?
చెయ్యి
ఎలా ఎలా గట్టి ఎలా ఏడికి బాబా ఎలా గుగ్గలు గట్టి నువ్వు లేవు ఇక్కడ చూసినది నేను పక్కన.
చెయ్యి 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 కనబడతాను చెయ్యి.
నువ్వు అక్కడ ఆకువాలి. ఎందుకంటే ఏడికి బాబా ఎలా ఎలా గుక్కలు కట్టి నాగభవం నలిగ భవం నాగభవం నలిగ పోతుంది భవం నాగభవం నలిగ భవం పచ్చ పచ్చ మంజులు గట్టి పచ్చ పచ్చ మంజులు ఏడి వచ్చిందా బాబా?
ఇప్పుడేమో మీ టీచర్ ఏమో నేర్పింది అన్నావు కదా, చెప్పు. మీ టీచర్ ఏందో ఫింగర్స్ ఇది నేర్పింది అన్నావు కదా, చెప్పు ఒకసారి ఇక్కడ చెప్పు.
One finger, one finger, tap, tap, tap.
ఆగా ఒక్క నిమిషం చెప్పు.
One finger, one finger, tap, tap, tap. Two finger, two finger, cut, cut, cut. Three finger, three finger, bang, bang, bang. Four finger, uh, four finger, four, tap, tap, tap. Five finger, five, tap, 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 tap. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
వాళ్ళు చెప్పు.
ఎక్కడ వరకు?
రావుతి బండి రా వరకు కొన్ని చెప్పు, నీకు వచ్చినన్ను చెప్పు.
నాకు కొన్ని చెప్పాలి. ఆ ఆ ఈ ఈ ఓ ఓ ఓ ఏ ఏ I అ అ ఔ అమ్మ గ గ గ గ త త ద జ త త ర ర న ప ప ఆ ప ప Da da నా పాప బాబా మా యా రా వా సే సా సా హ హల అక్ష వనిదా.
తాత తాత దాదా. నా పాప బాబా మా యా రా లా షే ష.
దీర్ఘం గొడి దీర్ఘం కొమ్ము కొమ్ము దీర్ఘం రూపం మెత్తడిగా నేత్రం మెత్తడిగా ఐత్వం మోత ఔత్వం సున్నా విసర్గ.
అయితే బెల్లంపల్లికి వెళ్ళినామని చెప్పిన కదా, మిన్నునైతే తీసుకెళ్ళలేదు. మిన్ను ఇంటికాడనే ఉండే కదా నువ్వు. మిన్నునైతే స్కూల్కి పంపి పక్కింటోళ్ళ దగ్గర టిఫిన్ నుంచి అయితే పోయినాము. ఈ బాధ ఏందో చెప్పు, చెప్పురా, చెప్పు ఏందో చెప్పు చెప్పు. పురుగులు పడతానవా? పడతానవా పురుగు? అద్దు కుడుతుంది. ఎక్కడున్నది చూపెట్టు, పురుగు ఎక్కడున్నది?
అమ్మ ఇది పెట్టానా?
పట్టద్దు, పట్టకు.
అమ్మకి పెట్టానా? అమ్మకి పెట్టానా? హాయ్.
పురుగు చూపెడతా నీడు కూడా. చూపెట్టు చూపెట్టు చూపెట్టు. ఫ్రెండ్స్ నేను పురుగులను పడతా ఫ్రెండ్స్, నాకు భయం లేదు అను. ఇగో కన్నీ చెప్పు.
ఇగో
మిన్నునైతే ఉంచేసే వెళ్ళినాము, పొద్దున కూడా చెప్పిన కదా. మిన్నుని తీసుకెళ్ళలేదు. తను స్కూల్ నుండి వచ్చి వచ్చి అన్నం తినే టైం వరకు అయితే మేము ఇంటికి వచ్చేసినాము ఆల్రెడీ. చూసిర్రు కదా మీరైతే వీడియో వీడియో అయితే ఇంతే. ఇంకా నేను కందగడ్డలు తీసుకొచ్చిన అవి మీకు చూపెడతా. అమ్మా లైట్ కందగడ్డలు తీసుకొచ్చిన నేను రాగానే కొన్ని అత్తమ్మ వాళ్ళకు కొన్ని ఇద్దామని. ఉడకబెట్టుకొని తింటే మంచిగా ఉంటాయి. ఇంకా అగ్గిలా బూడిదిలా కాల్చుకొని తింటే కూడా మస్తు ఉంటాయి. అలవాటే. కానీ ఎక్కువగా ఇట్లా పచ్చి తినద్దు, కడుపు నొప్పి లేస్తుంది, కొంతమందికి పడది. ఉడకబెట్టుకొనే తినాలి. ఈ శివరాత్రికి అయితే ఇవి మస్తు ఉంటాయి కదా, అప్పాలు అవి ఏమేమో చేసుకుంటారట, పూర్ణం అప్పాలు అవన్నీ. మాకైతే అప్పాలు అలవాట్లేదు కానీ కాల్చుకొని తినడము ఉడకబెట్టుకొని తినడము అలవాటు. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ ఎట్లా చేసేదంటే ఇవన్నిటిని ఉడకబెట్టి వీటిని చిన్న చిన్న తునకల్లాగా చేసి ఎండబెట్టేది. అవి వర్షాకాలం తింటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి అసలు. ఇప్పుడు అట్లా చేస్తలేదు కానీ మంచిగా ఉంటాయి. మా అంగట్లో కూడా వాటిని అమ్మేటోళ్ళు అన్నట్టు ఇట్లా చేసి మంచిగా ఉంటాయి.
అమ్మ ఎట్లా చేసి?